హలో అందరికీ హ్యాపీ మార్నింగ్. ఇవాళ వచ్చేసి మేము బయటికి వెళ్తున్నాం అనమాట. మా చిట్టి తల్లి ఎంత ముద్దుగా రెడీ అయింది కదా. ఇంకా ఎక్కడన్నా వెళ్ళాలి అంటే ఆమె అయితే మంచిగా రెడీ అయ్యి నీట్గా ఉంటుంది. మంచి తల అయితే ఇంకా ఏం ఏడవకుండా రెడీ అవుతుంది అనమాట జుట్లు వేసుకోవడానికి. కొత్తిమీర పుదీనా అంటుంటాం ఆమె జుట్లను చూసి. ఇంకెక్కడికి వెళ్ళామంటే చూసారు కదా ఆల్రెడీ వచ్చేసి డీమార్ట్ వెళ్ళామన్నమాట. ఇంకా నెల సరుకుల కోసం వెళ్ళాము. మేము ఎప్పుడైనా డీమార్ట్ వెళ్తామండి, కానీ ఎప్పుడు వీడియో తీయలేదన్నమాట. నార్మల్గా కుకింగ్ వీడియోసే చేస్తాను కదా ఇంట్లోనే. కొంచెం మోమాటంగా అనిపించింది అక్కడ వెళ్ళి వీడియోస్ తీయాలంటే అందరూ ఎట్లా చేస్తారో కానీ నేనైతే ఫస్ట్ టైం బయటికి వెళ్ళినప్పుడు వీడియో తీయడం, ఎక్కడైనా నార్మల్ ఫంక్షన్స్కి అక్కడ వెళ్ళినప్పుడు తీసాను కానీ ఇట్లా షాపింగ్ చేసుకుంటూ ఎప్పుడు తీయలేదన్నమాట. ఫస్ట్ టైం తీసాను. ఇంకా పప్పులన్నీ తీసేసుకున్నాను అనమాట. మనకి బయటికంటే ఇంకా మనకి డీమార్ట్లో తక్కువ ప్రైస్ ప్లస్ మనకి మంచిగా కరెక్ట్ ప్రైజెస్లో ఉంటాయి కదా, అందుకనే మేము ఎప్పుడైనా డీమార్ట్కే వెళ్తామన్నమాట. ఇంకా మా బాబు స్కూల్కి వెళ్ళిపోయిండు. మా బాబు ఉంటే మా బాబు కూడా వచ్చేది. ఇంకా ఎప్పుడైనా సాటర్డే సండే వెళ్తే అయితే మనకు చాలా రష్ ఉంటుంది. ప్లస్ ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళొద్దు అసలు. మార్నింగ్ టైం వెళ్తే అయితే అస్సలు జనాలు ఎక్కువ లేరు అనమాట. ఇంకా ఫస్ట్ టైం మార్నింగ్ వెళ్ళాము, మంచిగా ఏమేమి కావాలో అన్నీ కరెక్ట్గా దొరికాయి, మంచిగా అయిపోయింది షాపింగ్ అయితే. ఈవినింగ్ టైంలో వెళ్తే ఏంటంటే షాపింగ్ చాలామంది ఉంటారనమాట.
స్టోర్లో. ఇంకొకటి మనకి మంత్ స్టార్ట్ కాబట్టి చాలా హెవీగా జనాలు
ఉంటారు. మార్నింగ్ వెళ్తే అయితే లేరనమాట. ఇంకా తొందర తొందర తీసేసుకొని వచ్చేసామన్నమాట. మా చిట్టి తల్లికి ఇంకా ఏం కావాలా, ఆమె అయితే చిప్స్ ఇంకా ఏంది ఆమెకి చాక్లెట్స్ అవే చూస్తూ ఉందన్నమాట. ఇంకా కావాల్సినవి మేము తీసేసుకున్నామన్నమాట. ఇంకా మ్యాగీ తీసేసుకుంటున్నాను. ఎప్పుడైనా నేను డీమార్ట్ వెళ్తే అయితే నాకు గ్రాసరీ కాకుండా నార్మల్గా ఐటమ్స్ అన్నీ తీసుకున్నాక కంపల్సరీ నేను పైన డ్రెస్సెస్కి అయితే చూస్తానన్నమాట. నేను తీసుకోకున్నా సరే కానీ నాకు ఒకసారి చూడాలనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం తీసుకున్నప్పుడే అక్కడ చాలా బాగుంటాయి డ్రెస్సెస్లు. ఇంకా తీసేసుకున్నా. ఇంకా మా చిట్టి తల్లి అయితే చాక్లెట్ తీసుకొని చేతిలో పట్టేసుకుందనమాట, చెప్పలేదు. లాస్ట్ మొత్తం బిల్ అయిపోయింది అయిపోతుంటే అప్పుడు చూసినామన్నమాట. ఆమె ఆల్రెడీ తీసేసుకుంది, మా ఆయన వీడియో తీస్తూ ఉన్నాడు, ఇంకా నేను చూడలేదన్నమాట. ఇంకా షా అన్ని బిల్ అయిపోయింది. ఇంకా బిల్ అయిపోయింది, బిల్ వేస్తున్నారనమాట. ఇంకా మా చిట్టి తల్లి చేతిలో ఉంది, నేను చాక్లెట్ చూడలేదనమాట. ఆమె అడుగుతూ ఉంది, ఆమె ఇయ్యనంటుంది. ఇంకా తీసేసుకొని బిల్ వేయించేసుకున్నాం అనమాట. చాలా తొందరగా అయిపోయింది. ఇంకా మార్నింగ్ వెళ్తే అయితే ఇంకా బిల్ అయిపోయింది. తర్వాత ఇంకా క్యారీ బ్యాగ్స్లో వేసేసుకున్న తర్వాత ఇంకా
కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్గా ఉంటుంది, పక్కన హౌస్ కడుతున్నారు, అది
సౌండ్ కరెక్ట్గా క్లియర్గా వస్తలేదనమాట. అందుకనే నేను వీడియో పోతూ ఉంటుంది కదా, ఇంకా తొందర తొందరగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కష్టంగా ఉంది నాకు. ఇంకా అలవాటు అయిపోయింది, ఇంకా చేస్తున్నాను లాంగ్ వీడియోస్ కాబట్టి మనము చేయక తప్పదు. ఇంకా షాపింగ్ అయితే వచ్చే అయిపోయింది అనమాట, వచ్చేసినాం అనమాట. ఇంకా వస్తున్నాము. ఇంకా మా చిట్టి తల్లి అక్కడ ఐస్ క్రీమ్స్ ఉంటుంది మనకి, ఇంకా నేను వీడియో తీయలేకపోయాను. మనకి ఎండ స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా అసలు ఇప్పుడు కాదంట స్టార్ట్ అయ్యేది, కానీ ఎండ స్టార్ట్ అయిపోయింది. పిల్లల్ని బయటికి తీసుకెళ్తే జాగ్రత్త ఉంచాలి. ఇంకా ఇంకా అన్నీ అయిపోయిందనమాట. ఇంకా బండి పైన వచ్చేస్తున్నాం అనమాట. మాకు చాలా దగ్గర అనమాట అత్తాపూర్ వచ్చేసి బ్రాంచ్, అందుకని మేము ఎప్పుడు అత్తాపూర్కే వెళ్తామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసినాము. ఇంకా మా చిట్టి తల్లి చాక్లెట్స్ కోసం రెడీగా కూర్చుంది అక్కడ. సామాన్ సర్దేద్దామా అంటే నాకంటే ఫస్ట్ ఆమెనే కూర్చుంది, వీడియోలో చూసారనుకుంటా. ఇంకా ఆమె కూర్చుంది. ఇంకా సామాన్ అన్నీ నేను తీస్తున్నాను. ఆమెకు ఆల్రెడీ తెలుసు కదా చాక్లెట్స్ ఉన్నాయని, చాక్లెట్ తీస్తా అనేసి ఫస్టే కూర్చుంది. ఇంకా చాక్లెట్ ఓపెన్ చేస్తున్నాను. ఇంకా ఏ పని చేసినా పాపం ఆమెకు తోచినంత హెల్ప్ చేస్తూ ఉంటుంది మా చిట్టి తల్లి. ఇంకా నెక్స్ట్ డే అయితే స్కూల్ వేసేస్తాము. మా బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు కదా, ఇంకా వాడు లేడు. లేకపోతే ఇద్దరు ఉంటే అయితే చాలా సతాయిస్తుంటారు. ఈమె అల్లరి ఎక్కువ చేస్తుంటుంది, కానీ నాకు ప్రతి దాంట్లో ఇంకా హెల్ప్ చేస్తూ ఉంటుంది. కానీ ఆ హెల్ప్ దాంట్లో ఆమె పని నాకు ఎక్కువ ఉంటా ఉంటుంది. ఇంకా చాక్లెట్ ఇద్దరం కలిసి తినేస్తున్నాం అనమాట. అప్పటికి లేట్ అయిపోయింది కదా, ఇంకా ఆల్రెడీ మార్నింగ్ వంట కర్రీస్ చేసేసాను అనమాట. చేసిన కాబట్టి ఇంకా రైస్ ఒకటి పెట్టేసుకోవాలి. ఇంకా సర్దేసినాక చేద్దాంలే ఇంకా వంట అనేసి ఫస్ట్ అన్ని సామాన్ సర్దేసుకున్నాను. బిల్ చెక్ చేయాలి కదా, నేనైతే ఎప్పుడు సామాన్ తెచ్చినాక కంపల్సరీ బిల్ చెక్ చేస్తాను అనమాట. ఎందుకంటే సామాన్ పెట్టుకోవచ్చు, తర్వాత సర్దుకోవచ్చు, కానీ ఇంకా అప్పటిదప్పుడే సర్దేసుకుంటే అయిపోతుందిలే, మళ్ళీ పెద్ద పనిలాగా అనిపిస్తూ ఉంటుంది అవి అక్కడే ఉంటే. ఇంకా నేను బిల్ అంతా చెక్ చేస్తున్నాను అనమాట. మా చిట్టి తల్లి ఒక్కొక్కటి సంచిలో నుంచి తీస్తూ ఉంది. ఇంకా సర్దేసుకున్నాను. ఇంకా ఈసారి అయితే ఇంకా లాస్ట్ మంత్ వెళ్ళలేదు కాబట్టి అందుకనే తొందరగా వెళ్ళామన్నమాట. లేకపోతే ఎప్పుడు టెన్కి అట్లా ఫిఫ్టీన్కి అట్లా వెళ్తాము డేట్లో, కాకపోతే ఈసారి ఇంకా తొందరగా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా బిల్ అన్నీ చెక్ చేస్తున్నాను. మా పాప హెల్ప్ చేస్తూ ఉంది, అన్నీ తీసి ఇక్కడ అక్కడ పెడతా ఉంది. ఇంకా బిల్లు చెక్ చేస్తున్నాను అనమాట. బిల్లు చెక్ చేసినాక అన్నీ ఇంకా డబ్బులో వేసేసుకుంటాను నేను, అన్నీ మొత్తం క్లియర్ చేసేస్తాను అనమాట. మళ్ళీ తర్వాత బిల్ చెక్ చేసినాక తర్వాత పెట్టేసుకుందాంలే అంటే బద్ధకం అనిపించేస్తుంది. ఇంకా ఒకటేసారి చెక్ చేసి పెట్టేస్తే అయిపోతుంది అనేసి ఇంకా నేను చెక్ చేస్తున్నాను అనమాట. అన్నీ కరెక్ట్గానే ఉంటాయి, ఏం మిస్టేక్ అని కాదు, కానీ ఇంకా సర్దేసుకుంటున్నాను అనమాట. ప పని మనకి పని అయిపోతే తొందరగా ప్రశాంతంగా కూర్చోవచ్చు, ప్రశాంతంగా తినొచ్చు. ఇంకా చూ అది అట్లనే పెట్టి ఇంకా తినేస్తే అయితే అసలే పని చేయబుద్ధి కాదు మనకి.
బయటికి వెళ్ళి వస్తే అయితే అస్సలు చేయబుద్ధి కాదు కదా, అందుకని ఇంకా నేను ఫస్ట్ బిల్ చెక్ చేస్తున్నాను. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. మా పాప ఇంకా సతాన్సా ఉంది, ఇక్కడ అక్కడ వేస్తూ ఉంటుంది. ఇంకా చిన్నపిల్లలు చేసే పని ఏందండి, అదే కదా, ఇంకా అలవాటు అయిపోయిందనమాట ఆమె చేసే అల్లరి నాకైతే. ఇంకా అన్నీ సదిరేస్తు సర్దుకోవాలనేసి ఇంకా అన్నీ ఒక సైడ్ పెట్టేసుకున్నాను అనమాట. బిల్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా చేసేస్తున్నా. ఏ ఏదైతే ఎప్పుడో ఒకసారి మిస్టేక్ వస్తుంది కానీ ఊరికైతే రాదు, కానీ ఎందుకో అదే డౌట్ పెట్టుకొని ఉండడం అన్నట్టు ఇంకా చెక్ చేస్తాను అనమాట. మా పాప చూడండి అంతా సర్దేస్తుంటుంది, నేను కరెక్ట్ చేస్తుంటే ఆమె సర్దేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా త్రీ థర్టీ అయిపోయిందనమాట లంచ్ అయిపోయేసరికి. ఇంకా లంచ్ చేస్తున్నాను నేను. ఇంకా మా చిట్టి తల్లికి తినిపించేసినాను, కానీ ఆమె ఇంకా వీడియో తీస్తూ ఉంటే ఆమె కరెక్ట్గా రెస్పాన్స్ ఇస్తలేదు, అందుకని ఇంకా ఆమె వద్దులే అన్నట్టు ఇంకా ఆమెకు తినిపించేసి పడుకోబెట్టేసిన అనమాట. పడుకోబెట్టి నేను తినేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లాంగ్ వీడియో పెట్టాను చూడండి. Thank.